హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి బంగాళదుంప బియ్యం పిండితో చాలా టేస్టీగా కారం కారంగా అప్పటికప్పుడు తయారయ్యే 5 నిమిషాల్లో ఒక మంచి స్నాక్ Recipe అండి. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ 2 బంగాళదుంపలు తీసుకున్నాము. దీన్ని ఫస్ట్ గిన్నెలో నీళ్లు పోసుకొని చీజ్ గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో తురుముకుందామండి. ఫైన్గా వస్తుందన్నమాట. ఇలా నీళ్ళల్లో వేసుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ కూడా మనకి రిమూవ్ అయిపోతుంది. కలర్ మారకుండా ఉంటుందన్నమాట బంగాళదుంప అనేది. మామూలుగా పెద్ద తురుము ఉంటుంది కదా, దాంతో తురుముకున్నాం అనుకోండి పొడవుగా పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట. ఈ Recipe కి వచ్చి ఇలానే ఉండాలండి, చాలా ఫైన్గా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. అందుకని దీంతో తురుముకుందాము. ఇలా తురిమేసుకున్న తర్వాత దీంట్లో మనం 2-3 సార్లుగా నీళ్ళు అయితే యాడ్ చేసుకొని మంచిగా దీన్ని వాష్ చేసుకుందామండి. ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ అంతా మనకి రిమూవ్ అయిపోతుందన్నమాట. ఇలా మంచిగా దీన్ని కడిగేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న నీరంతా గట్టిగా పిండి తీసేసుకుందామండి. మీరు కావాలంటే ఈ మొత్తాన్ని ఒక పలుచగా ఉండే క్లాత్లో వేసుకుని కూడా నీరంతా గట్టిగా పిండేసి కూడా తీసుకోవచ్చండి. చూడండి, ఇలా చేత్తోనే మనం గట్టిగా పిండేసేసి నీరు అస్సలు లేకుండా ఇలా మంచిగా మనకి పొడి పొడిగా ఉండాలన్నమాట. మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందామండి. చాలా సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఒక్క పచ్చిమిర్చి అనమాట, చాలా సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసుకుందామండి. పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉంది, అందుకని నేను ఒకటే తీసుకున్నాను. దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. కారంగా ఉంటే కొంచెం బాగుంటుందన్నమాట. మీరు తినగల కారం తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాము. అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూర అండి ఇది. మీరు ఏ ఆకుకూర అయినా కానీ వేసుకోవచ్చు. ఒక చిన్న అల్లం ముక్క అండి, ఎక్కువ కాకుండా, ఎందుకంటే ఎక్కువ వేసుకున్నారనుకోండి ఆ ఫ్లేవర్ అనేది డామినేటింగ్గా ఉంటుంది. అందుకని ఒక చిన్న పీస్ అల్లం ముక్క ఇలా తురిమి వేసేసుకుందాము. ఇప్పుడు మంచిగా మొత్తం కలుపుకుందామండి నొక్కి.
ఇలా కలుపుకోవటం వల్ల మనకి దీనిలో నుంచి అయితే కొంచెం నీరు అనేది వస్తుందన్నమాట. ఆకుకూర అన్నీ వేసుకున్నాం కాబట్టి. అందుకని 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి. ఈ క్వాంటిటీకి 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా మంచిగా నొక్కి కలుపుకుందాము పిండిని. అందులో ఉండే నీరే మనకి సరిపోతుందండి. బంగాళదుంప ఆకుకూరలోంచి నీరైతే వస్తుందన్నమాట. అందుకని కొంచెం గట్టిగా నొక్కి కలుపుకుందాము. అంతేనండి. ఇలా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని చిన్న టిక్కీలాగా ప్రెస్ చేసుకుందామండి పలుచగాను. చూడండి ఇలా అనమాట. పలుచగా చేసుకుంటేనే మనకి చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. అప్పటికప్పుడు కారం కారంగా వేడి వేడిగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా స్కూల్ నుంచి రాగానే ఇలా వేడివేడిగా చేసేవండి. బంగాళదుంపతో వాళ్ళకి ఏది చేసినా కానీ చాలా బాగా నచ్చుతుంది. అందులో ఒట్టి బంగాళదుంప కాకుండా ఇలా కొంచెం ఆకుకూరలు కూడా వేసి చేసేయండి. ఒక మంచి healthy Recipe అనమాట. నూనె వేడెక్కిన తర్వాత చూడండి, మరీ ఎక్కువ వేడిగా కాకుండా కొంచెం మీడియంగా ఉన్నప్పుడు మనం వేసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. బంగాళదుంప కాబట్టి మనకి ఊరికనే కలర్ మారిపోతుందండి. ఒక పక్క మంచిగా మనకి వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాము. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఒక మంచి evening tea time snack recipe అండి. ఇది బంగాళదుంప అచ్చగా బంగాళదుంప చేశారని చెప్పి మీరు చెప్పినా కూడా ఎవరు నమ్మరనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు అయితే పడుతుందండి చక్కగా మనకి మంచిగా ఫ్రై అవడానికి.
ఇలా రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. చూసారు కదా ఎంత చక్కగా మనకి ఫ్రై అయిపోయిందనమాట. అంతేనండి, ఇలానే అన్నీ ఫ్రై చేసేసుకొని తీసుకుందాము. చూసారు కదా ఎంత చక్కగా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా చక్కగా మంచి క్రిస్పీగా ఎలా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.